అన్ని మంత్రాలలో అత్యంత శక్తివంతమైన మంత్రం ఓం అని నమ్ముతారు. ఇది విశ్వం యొక్క ఆదిమ శబ్దం మరియు సృష్టి, సంరక్షణ మరియు విధ్వంసం యొక్క అన్ని అంశాల ప్రారంభాన్ని సూచిస్తుంది. దీనిని జపించడం వలన మనస్సు ప్రశాంతంగా ఉంటుందని, ఏకాగ్రత పెరుగుతుందని, ప్రపంచంతో అనుబంధం ఏర్పడుతుందని నమ్ముతారు. ఓం అనేది హిందూ మతం నుండి ఉద్భవించిన ఒక పవిత్ర అక్షరం. ఇది అంతిమ వాస్తవికత యొక్క సారాంశాన్ని సూచిస్తుంది. ఓం అని జపించడం వలన సానుకూల శక్తి వస్తుందని, సామరస్యం మరియు ఆధ్యాత్మిక మేల్కొలుపు పెరుగుతుందని నమ్ముతారు. ఇది బ్రహ్మ, విష్ణు మరియు శివ అనే మూడు ప్రధాన దేవుళ్లతో కూడా సంబంధం కలిగి ఉంది. గాయత్రి మంత్రం కూడా చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. ఇది జ్ఞానం మరియు సూర్యుని ప్రకాశానికి సంబంధించినది. మరిన్ని శక్తివంతమైన మంత్రాలు. ఓం నమః శివాయ శివుడికి సంబంధించిన మంత్రం. ఇది సానుకూల శక్తిని మరియు సమృద్ధిని ఆకర్షిస్తుందని నమ్ముతారు. ఓం శ్రీం హ్రీం క్లీం చాముండాయై విచ్చే దుర్గా మాతకు సంబంధించిన మంత్రం. ఇది అడ్డంకులను అధిగమించడానికి శక్తిని ఇస్తుందని నమ్ముతారు. ఓం శ్రీం మహాలక్ష్మియే నమః లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రం. ఇది సంపద మరియు శ్రేయస్సును ఇస్తుందని నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.